హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి విజయనగర సామ్రాజ్యంలో భయంకరమైన కరువు వచ్చింది. వర్షాలు అస్సలు కురవలేదు. దానికి తోడు ఎండలేమో మండిపోయాయి. దాంతో బావులన్నీ ఎండిపోయాయి. ఎప్పుడూ నీటితో నిండుగా ఉండే బావుల్లో నీళ్లు బాగా లోపలికి వెళ్ళిపోయాయి. తెనాలి రామలింగుడి ఇల్లు తుంగభద్ర నది ఒడ్డున ఉన్న ఆయన ఇంట్లో కూడా బావిలో నీళ్లు బాగా లోపలికి పోయాయి. దాంతో నీళ్లు తోడటం చాలా కష్టమైపోయింది. నీళ్లు త్రాగటానికి, స్నానం చేయడానికి, వంట చేసుకోవడానికి ఏదో ఒక విధంగా నీళ్లు తోడసాగారు. కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న తోటకి నీళ్లు పెట్టేదెలా అని తెనాలి రామకృష్ణుడు ఆలోచించసాగాడు. మొక్కలు చూస్తేనా ఎండిపోతున్నాయి. బావిలో నీళ్ళేమో ఎక్కడో అడుగున ఉన్నాయి. తోటంతా నీళ్లు పెట్టాలంటే బోలెడు నీళ్లు కావాలి. అందుకోసం చాలామంది కూలీలను పెట్టాలి. వాళ్ళకి బోలెడంత ధనం ఇవ్వాలి. ఇట్లా ఆలోచించుకుంటూ ఉండగా రామలింగడికి తన ఇంటికి కొంచెం దూరంలో ముగ్గురు మనుషులు నిలబడి ఏదో మాట్లాడుకోవడం కనిపించింది. ఎవరు వాళ్ళు అనుకుంటూ కాసేపు తన ఆలోచనలు మర్చిపోయి వాళ్ళ వంక చూడసాగాడు రామలింగడు. వాళ్ళు ముగ్గురు రామలింగడి ఇంటివైపు చూస్తూ ఏదో మాట్లాడుకోవడం కూడా రామలింగడు గమనించాడు. వాళ్ళను చూస్తే దొంగల్లా ఉన్నారు. వాళ్ళ వాలకం చూస్తుంటే ఈ రాత్రికి మా ఇంటికి కన్నం వేసేలా ఉన్నారు అని అనుకున్నాడు. వెంటనే తన కొడుకును పిలిచి ఇలా చెప్తాడు. అబ్బాయి, ఈ సంవత్సరం వర్షాలు సరిగా కురవకపోవడం వలన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. తినడానికి తిండి లేక, చేసేందుకు పని దొరకక చాలామంది దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఆ విధంగా ఈ రాజ్యం దొంగల బెడద ఎక్కువైపోయింది. కాబట్టి మన ఇంట్లో ఉన్న నగలు, డబ్బు అన్నీ మనం ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను తీసుకొని వెళ్ళి బావిలో పడేద్దాం. అప్పుడైతే దొంగలకు ఏమాత్రం అనుమానం రాదు. పైగా వాళ్ళు మన ఇంటికి దొంగతనానికి వచ్చినా కూడా వాళ్ళకి మన ఇంట్లో వస్తువులేమీ కనిపించవు అన్నాడు రామలింగుడు. తెనాలి రామలింగుడు ఈ మాటలు కావాలనే గట్టిగా అన్నాడు. తన మాటలు దొంగలకు వినిపించాలనే కొంచెం గట్టిగా అన్నాడు. రామలింగుడు ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది. తెనాలి రామలింగుడు చెప్పేదంతా దొంగలు విన్నారు. అనుకున్నట్టుగానే ఇంట్లో ఉన్న నగలు, బంగారు నాణేలు, వెండి సామాన్లు, ఇంకా విలువైనవి ఏమైనా ఉంటే అవి అన్నీ తీసుకుని వచ్చి ఓ ట్రంకు పెట్టెలో పెట్టి ఆ పెట్టెను బావిలో పడేశారు. చాటు నుంచి దొంగలు ఇదంతా చూశారు. అంతే, ఆ రాత్రికి తెనాలి రామలింగుడు ఇంటికి దొంగతనానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నట్లుగానే రాత్రికి ఊరు సద్దుమణిగాక ఆ దొంగల ముగ్గురు తెనాలి రామలింగుడి ఇంటికి వచ్చారు. ఒక్కొక్కరే జాగ్రత్తగా బావిలో దిగారు. బావిలోకి దిగగానే పెట్టె కనిపిస్తున్నది. దానిని తీసుకొని ఎంచక్కా వెళ్ళిపోవచ్చు అని దొంగలు అనుకున్నారు.
కానీ బావిలో అంతా చెత్తా చెదారం నిండి ఉంది. పిచ్చి మొక్కలు రాళ్లతో నిండి ఉంది. అందువలన ముందుగా బావిని శుభ్రం చేయాల్సి వచ్చింది. బావిలో పెరిగిన పిచ్చి మొక్కలు పీకేసి చిన్న చిన్న రాళ్ళు అన్నీ తొలగించేశారు. అప్పటికి కూడా వాళ్లకు నగలు ఉన్న పెట్టె కనిపించలేదు. ఇప్పుడేం చేద్దాం? మిగిలిన ఇద్దరిని అడిగాడు ఒక దొంగ. అసలు నిజంగా వాళ్ళు పెట్టె పడేశారంటావా? తన సందేహాన్ని వెలిబుచ్చాడు మరొక దొంగ. ఒరేయ్, మీవన్నీ పిచ్చి అనుమానాలు. వాళ్ళు నగలు ఉన్న పెట్టెను తీసుకుని వెళ్ళి బావిలో పడేయటం మనం చూశాం కదా. అవును అని మిగిలిన ఇద్దరు అంగీకరించారు. మరి అలా అయితే తప్పకుండా ఈ బావిలోనే ఆ నగలు పెట్టె ఉండి ఉంటుంది కదా. నిజమే అన్నారు మిగిలిన ఇద్దరు దొంగలు. అలా అయితే ఇలా కబుర్లతో కాలక్షేపం చేసే బదులు వెతుకుదాం, తప్పకుండా మనకు నగలు పెట్టె దొరుకుతుంది. మనం ఇలాగే కబుర్లతో కాలక్షేపం చేస్తూ ఉంటే తెల్లారిపోతుంది, మనం దొరికిపోతాం అన్నాడు. సరే, ఇప్పుడు ఏం చేద్దాం అడిగాడు ఒక దొంగ. పెట్ట చాలా బరువుగా ఉండటం వలన బావి అడుగుకి వెళ్ళిపోయి ఉంటుంది. కాబట్టి మనం ఇంకా బావి లోపల ఉండి చేసేదేం లేదు. పైకి వెళ్ళి నీళ్ళన్నీ తోడిపోద్దాం. నీళ్లు అన్నీ తోడిపోస్తే పెట్టె ఎక్కడ ఉందో మనకు కనిపిస్తుంది. అప్పుడు ఆ పెట్టెను తీసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది అని సలహా ఇచ్చాడు ఒక దొంగ. మిగిలిన దొంగలు ఇద్దరూ అందుకు ఒప్పుకున్నారు. ముగ్గురు దొంగలు బావిలోంచి పైకి వచ్చేసి నీళ్లు తోడటం మొదలుపెట్టారు. వాళ్ళలా నీళ్లు తోడిపోస్తుంటే తెనాలి రామలింగుడు ఆయన కొడుకు ఇద్దరు కలిసి చాటుగా ఉండి మొక్కలకు పాదులు చేశారు. ఈ విధంగా దొంగలు చాలాసేపు నీళ్లు తోడుతూనే ఉన్నారు. చివరికి వాళ్ళ శ్రమ ఫలించింది. బావిలో అట్టడుగున ఉన్న నగలు పెట్టె దొంగలకు కనిపించింది. దొంగలలో ఒకడు బావిలో దిగి ఆ నగలు పెట్టెకు తాడు కట్టాడు. మిగిలిన దొంగలిద్దరూ పెట్టెను జాగ్రత్తగా పైకి లాగారు. వాళ్ళు నగలు పెట్టెను బావిలో నుంచి పైకి తీయాలన్న ఆ కంగారులో, ఆ హడావిడిలో తెల్లారిపోయిన సంగతిని గమనించలేదు. ఈలోగా తెనాలి రామలింగుడు భటులను పిలిపించి దొంగలను పట్టుకోమని చెప్పాడు. అంతే, వాళ్ళు దొంగల్ని పట్టుకున్నారు. చూసారా పిల్లలు, తెనాలి రామలింగుడు ఎంత తెలివి కలవాడో. ఎప్పుడైతే దొంగలు తన ఇంటిని దోచుకోవాలని పథకం వేసుకుంటున్నారని రామలింగుడికి అర్థమైందో అప్పుడే రామలింగుడు ఓ పథకం వేసుకున్నాడు. ఎలాగో తన తోటకు మనుషులను పెట్టి నీళ్లు పెట్టించాలనుకున్నాడు కదా, ఆ పనేదో ఈ దొంగల చేతనే చేయిస్తే సరిపోతుంది అని రామలింగుడికి అనిపించింది. వెంటనే లోపలికి వెళ్ళి కొడుకుతో నగలన్నీ ఓ పెట్టెలో పెట్టి బావిలో పడేద్దాం, రాజ్యంలో దొంగల బెడద ఎక్కువగా ఉంది, ఆ బెడద తగ్గాక బావిలోంచి నగలు పెట్టెను తీసుకుందామని చెప్పాడు. నిజంగానే దొంగలు ఆ మాటలు విన్నారు. తెనాలి రామలింగుడు ఆయన కొడుకు కలిసి నగలు పెట్టెను బావిలో పడేయడం చూశారు. ఆ నగలు పెట్టెలో నగలు పెట్టారని దొంగలు అనుకున్నారు. కానీ తెనాలి రామలింగుడు ఆ నగల పెట్టెలో దొంగలు అనుకున్నట్టుగా నగలు పెట్టలేదు. చిన్న చిన్న రాళ్ళు పెట్టాడు. కానీ దొంగలు మాత్రం పెట్టెలో నగలు ఉన్నాయని అనుకున్నారు. అందుకే బావిలో దిగి ముందుగా బావిని శుభ్రం చేశారు. బావిలో ఉన్న నీళ్ళని తోడిపోశారు. ఎంతో కష్టపడి పెట్టెను పైకి తీశారు. ఆ సమయానికల్లా తెల్లారిపోయింది. భటులు వచ్చి దొంగలను పట్టుకున్నారు. ఇది జరిగింది. ఈ సంగతంతా తెనాలి రామలింగుడు రాజుగారికి చెప్పాడు.
రాజుగారు ఇదంతా వినగానే ఒక్కసారిగా పెద్ద పెట్టున నవ్వేశాడు. నిజంగా నీ తెలివితేటలు అమోఘం. నీ ఇంటికి దొంగతనానికి వచ్చిన వాళ్ళతో నువ్వు చెట్లకు నీళ్లు పెట్టించావా అంటూ నవ్వాడు. తెనాలి రామలింగుడు అవును మహారాజా అన్నాడు. దేశంలో కరువు పరిస్థితులు నెలకొన్నాయన్నమాట నిజమే. అలా అని అందరూ దొంగతనాలు చేస్తామంటే ఎలా? వాళ్ళకి గుణపాఠం చెప్పేందుకే ఆ విధంగా చేశాను అని చెప్పాడు.